అందరు ఇక్కడికే వచ్చారు. వర్షం పడుతుంది కదా మనకి, చినుకులు పడతా ఉన్నాయి.
చూడు వెనక.
నెల్లూరు వెళ్ళొచ్చు నువ్వు. ఈ ఊరు కోసం నేను ఎంతసేపు ఆలోచిస్తున్నాను కదా.
కనీసం ఇంట్లో పెంచుకోకపోయినా సరే అలా బయట పెంచుకుంటున్నారు.
అన్నం అయితే చల్లారిపోయిందండి. చికెన్ ఇంకా బాయిల్ చేయాలి నేను. చికెన్ కూడా ఇంకా క్యాన్లో ఉంది. ముప్పడుతుంది లైట్గా. వర్షాలు ఎక్కువ అవుతున్నాయి కదా ఈ మధ్య, అందుకనే సాయంత్రం అయితే చాలా ముప్పడుతుంది. ఏం చేస్తున్నామ్మా? అమ్మ కడలమ్మ, పిచ్చి పిల్లమ్మ, అమ్మ అమ్మ బొమ్మ. బ్రౌన్ ఒక్కసారి విజిలే బ్రౌన్ కలర్ అంకుల్ నాడు brown colour.
Uncle brown colour ఎటుపోయింది? ఎటు వెళ్ళిందో మరి. ఊరు వెళ్ళి వచ్చారంటగా. అదేలే.
అదేలే.
అది వస్తుంది చూడు, అది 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 గజ్జల గుర్రం. ఇదిగో మమ్మీ గజ్జల గుర్రం, నీకు కనిపించలేదా?
ఏదా ఓ
రావటం అయింది, దూరటం కూడా అయిపోయింది.
తింటుందిగా,
మరి అదే కదా,
తెలివితేటల బుద్ధి.
మరి అది మామూలు అనుకుంటున్నావా?
సరే ఏంద్రా డబ్బా ఇటు నన్ను
రేయ్ అటెల్ వీడేంది మమ్మీ ఎంత ఉన్నాడు?
ఏం డబ్బా ఇటు చెప్తా.
రేయ్ అటు బోరా. ఇది ఇది
వీళ్ళకి కాస్త నువ్వు గద్దిస్తే
ఆగా దీనికి ఇస్రాకులో పెట్టుకో. పిల్ల వచ్చా, పిల్ల పరిగెత్తుంది అందుకనే.
వీళ్ళు ఊరికి వస్తున్నారు కదా, వీళ్ళని బిల్లు నువ్వు
పిల్లకి ఇస్రాకులో పెట్టి ఫస్ట్, అప్పుడు దీనికి రోడ్డు మీద వాళ్ళకి వెళ్ళి పెట్టాడా అది దానికోసం పిల్ల పెట్టు.
డబ్బులు
నువ్వు ఇంకో నువ్వు వచ్చే వస్తారులే. పిల్ల కూడా కలిసి తింటుందిలే, తిన్నే.
ఓ పిల్ల వెళ్ళిపోయింది.
ఇదంతే అసలు తినకుండా ఎటు ఎందుకు ఇది?
నా వెనకాల చూస్తే ఏమొచ్చింది నీకు?
అదే కదా ఇస్రాకులోనా?
ఎందుకు
ఇది ఏడు బాగుంది, ఏడే పెట్టు.
నన్ను పడేస్తారా లేదా?
చినుకు తింటే తింటే
ట్రాకులు చాలా అయిపోతున్నాయి. నువ్వు ఇలా తింటారు. గచ్చు శుభ్రం ఉంది కానీ గచ్చులో పెడుతున్నా. మట్టి ఉంది కాబట్టి అది మీదేనా?
అయ్యో ఆ తాతోళ్ళదేనంట ఆ కుక్క. కనీసం ఇంట్లో పెంచుకోపోయినా సరే అలా బయట పెంచుకుంటున్నారు. చూడండి చక్కగా పెట్టేస్తున్నారు.
పొట్టిలా పొట్టిలా వచ్చి మీరు తీసుకెళ్ళండి. అమ్మ బ్లాక్ అమ్మా పిల్లల్ని పట్టాలా బొమ్మ
ఇంతే ఈ ఆడపిల్లలు కనపడితే ఇంకా ఆడ తిరిగి వెళ్ళిపోవటం. ఇప్పుడు నేను పిలిచేదాకా రాదు మమ్మీ. అమ్మా
నాన్న ఇది పిల్లల్ని పెట్టింది నాన్న, ఎక్కడ పెట్టింది?
ఇది తినేదాకా అమ్మేయడం ఉంటుంది. ఇప్పుడు కదలదు. ఇదిగో ఈడు వీళ్ళు వస్తున్నారని ఇంకింతే వాళ్ళు కాపాడుకుంటూ ఉంటుంది ఇలా.
ఇక వెళ్ళేది లేదు ఇంటికి, ఎక్కడ ఉంటవే అది దాని కోపం వస్తుంది.
ఒక పక్క ఈ పందు నుంచి
పెట్టాక నీకు కళ్ళు చూడు కనపడకూడదు కనపడ రా మరిగా. కోపం అంత కట్టేస్తే ఎలా వచ్చింది నీ అమ్మ నీకు అక్కడ దొరకాలి పట్టు మరి
ఈడికే పెట్టలే. ఏంది మమ్మీ?
రావద్దు.
ఇదిగో వాడు నేను వస్తా అన్నాడు, ఆడు వెళ్ళిపోయాడు కూడా. నేను అందుకే ఏడుకో కొద్దిగా ఏ మమ్మీ అంది రెండు ప్లేసుల్లో.
సరే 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 దమ్మా పోమ్మా, నువ్వు ఇలా బాగా
ఇగో మమ్మీ దీన్ని ఏమనాలి మమ్మీ? మమ్మీ చూడు మమ్మీ, అసలు దీన్ని ఏమనాలి? అరే అన్నం ఆడుంది, అమ్మ ఆడుంది, నువ్వు తినాల్సింది ఆడ, నా దగ్గర కొత్త ఏమొచ్చిద్ది? పిలువు మమ్మీ.
ఏది అది అంతే సమంత అంతే.
తిందో ఏలే. అరే ఏంది ఇగో గీరేత్తను పట్టుకొని తెగ. సరే వెళ్ళి తిను, వెళ్ళి తిను, వెళ్ళి తిను, వెళ్ళి తిను.
నువ్వు నువ్వు
అరే మమ్మీ ఏ
మరి నాకు తెలుసా? ఏ ఇట్రా సమంత, ఇట్రా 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 ఇట్రా.
నువ్వు అది సరిపోయారు అసలు. ఏడ అన్నం పెట్టు మమ్మీ దీనికి.
నువ్వు అందగత్తవే, నువ్వు రాష్ట్రానికి అందగత్తవే మరి.
ఇజ్జుడు మళ్ళీ ఈ బుడ్డిది నీ దగ్గరకు వచ్చి అడవుడు ఇజ్జుడు వెనక.
నెల్లూరు వెళ్ళొచ్చు నువ్వు. ఈ ఊరు కోసం నేను ఎంతసేపు ఆలోచిస్తున్నాను కదా. ఇంకెళ్ళు పద సన్ని. అది కాదు చెప్ప సన్నిగా నువ్వు చంచి పట్టుకోకుండా ఏంద్రా? ఇక్కడ పిల్లలు ఓ అమ్మో ఆగరా. అరే సన్ని పెట్టు సన్ని వెళ్ళి పిల్ల. కరెంట్ ఒక్కటి లేదండి, కరెంట్ ఉన్నట్టయితే భలే ఉండేది అసలుకే. ఇల్లు మామూలుగా ఇసుకిచ్చట్లేదు, మొత్తం పడేశారు.
అందరు ఇక్కడికే వచ్చారు. వర్షం పడుతుంది కదా మనకి, చినుకులు పడతా ఉంది. నన్ను ఇప్పుడు అబ్బా, సమంత నువ్వెందుకు నా దగ్గరకు వస్తాను వెళ్ళు. సన్నీ ఇంకో చెవ్వాడు ఇక్కడే ఉండవు.
వస్తున్నా నాకు. అరే ఏంద్రా?
వామ్మో సన్నీ, వామ్మో, అసలు నన్ను వీడియో అనేది తీయనివ్వట్లేదండి. అబ్బా.